హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో నేనైతే సేఫ్గా andaman వచ్చేసాను. నాకు చాలామంది హ్యాపీ journey చెప్పారు, thank you so much. So ఈ journey నాకు చాలా మెమొరబుల్గా అనిపించింది, because మీ అందరూ నాకు స్పెషల్ విష్ చేశారు కాబట్టి. సో నా ఫ్లైట్ వచ్చేసి 6:25కి ఉండే. మేము ఇంటి నుంచి 2:30కి స్టార్ట్ అయిపోయాము. నిద్రపోలేదు అసలు. journey ఉందంటే నాకు మామూలుగానే నిద్ర రాదు, అందులో అర్ధరాత్రి అంటే ఇంకెక్కడ పడుకుంటాను. సో లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని మేము 4 o'clock before మేము ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. సో 5 వరకు మా హస్బెండ్ ఉన్నారు, ఇంకా వెళ్ళిపోమన్నాను. లగేజ్ అంతా చెకింగ్ అయిపోయింది. లగేజే భయం వేసింది, ఎందుకంటే బట్టలు అవి ఎక్కువ ఉండే, ఏమైనా తీయమంటారేమో అనుకున్నాను. కానీ వాళ్ళైతే ఏం చెప్పలేదు, thanks God అనుకున్నా. ఇంకా ఫ్లైట్ కోసం వెయిట్ చేశాను కాసేపు. సో ఒక్కదాన్నే బోర్ కొడుతుందని చెప్పి ఒక 2-3 వీడియోలు కూడా తీసుకున్నాను వెయిటింగ్ హాల్లో. ఇంకా మా ఫ్లైట్ వచ్చేసి స్టార్ట్ అయిపోయింది. అసలు ఫ్లై అయ్యేటప్పుడు ఆ ఫీలింగ్ చెప్పలేనండి, నిజంగా ఎంత భయం వేసింది. ఫస్ట్ కొంచెం భయం వేసింది, కానీ ఒకసారి ఆల్రెడీ ఎక్కాను కాబట్టి కొంచెం ఐడియా ఉంది. ఎక్కేటప్పుడు నిజంగానే మనం కూడా ఇంకా ఫ్లై అవుతున్నాను ఫీలింగ్ కలిగింది. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. సో మిడిల్కి వచ్చాక కొంచెం సముద్రం కనిపిస్తుంది, అంటే బాగా గమనించి చూడాలి, ఏదో వాటర్ లాగా అయితే అలా అలా కనిపించింది.
మామూలుగా లాస్ట్ టైం నేను వెళ్ళేటప్పుడు షిప్కి వెళ్ళాను. ఆ షిప్ ఆ సముద్రంలో అసలు ఏమీ కనిపించలేదు చుట్టుపక్కల, అదే గుర్తు చేసుకున్నాను. ఫ్లైట్ అయితే చక్కగా 2.5 అవర్స్లో చేరుకున్నాను. సో నాకు విండో సీట్ దొరికింది. సో విండో సీట్లో కూర్చొని చక్కగా కిటికీలోనే మొత్తం అలా మునిగిపోయాను అవన్నీ చూసుకొని. ఆ మూమెంట్ని మిస్ అవ్వాలనిపించలేదు. అందరు పడుకున్నారండి, నేను తప్ప ఆ ఫ్లైట్లో. సో అలా నా ఫ్లైట్ journey అయితే చాలా హ్యాపీగా చాలా ఎంజాయ్ చేస్తూ గడిపాను. సో నేనైతే సేఫ్గా ల్యాండ్ అయిపోయాను.
ఈ ఎయిర్పోర్టు మొన్ననే మోడిఫై చేశారు.
ఇక్కడ
లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు పాత ఎయిర్పోర్ట్లో దిగాను. ఎయిర్పోర్ట్ పేరు వచ్చేసి వీర్ సావర్కర్. సో నేను దిగి లోపలికి వెళ్ళి నా లగేజ్ని బ్యాక్ తీసుకొని మా మరిది కోసం వెయిట్ చేస్తున్నాను. ఈ లోపల మా చెల్లి వాళ్ళ అబ్బాయి ఇద్దరు వచ్చి నన్ను సర్ప్రైజ్ ఇచ్చారు. వాళ్ళని చూడగానే చాలా హ్యాపీ అనిపించింది. తన్ని చూడగానే ఎంత హ్యాపీ అయ్యానో ఆ చిన్న క్లిప్ అనేది నేను తర్వాత పెడతాను. అది యాక్చువల్లీ షార్ట్ లాగా తీశారు. సో ఈ లాంగ్ వీడియోలో అది ఎందుకని నేను యాడ్ చేయలేదు. తను నన్ను చూడగానే ఎంత హ్యాపీ అయిందో మీరు ఆ వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది. సో అమ్మ తర్వాత నన్ను అమ్మగా అనుకుంటుంది, మా అమ్మ లేదు కాబట్టి ఆ లోటు నా ద్వారా తీర్చుకుంటుంటుంది మా చెల్లి. సో కాసేపు మాట్లాడుకున్నాము.
మా సిస్టర్ వాళ్ళు పోర్ట్ బ్లేర్లోనే ఉంటారు andamanలో. సో వాళ్ళకి ఎయిర్పోర్ట్ కానీ షిప్ యార్డ్ కానీ చాలా దగ్గరలోనే ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అంతే. సో మెయిన్ సిటీ అనమాట, అన్నీ దగ్గరలోనే ఉన్నాయి. సో ఇల్లు అయితే బయట నుంచి చూపించాను, లోపల కూడా ఒకరోజు వీడియో తీస్తాను, చాలా బాగుంది. అండ్ మెయిన్ ఇక్కడ వెదర్ అయితే సూపర్ అండి, ఆ గ్రీనరీ అయితే సూపర్గా ఉంటుంది. సో మ్యాక్సిమం మీకు andaman videos చూపించడానికి ట్రై చేస్తాను, తప్పకుండా చూడండి. And stay with me. Thank you so much. Bye all.